పోటీ చేస్తున్న నియోజకవర్గం కొత్త కాదు, అక్కడ జనాలకు కొత్తగా పరిచయం చేయక్కర్లేదు. పాత ప్లేస్ లో అల్లుకుపోతారని అనుకుంటే ఫ్యామిలీ మెంబర్సే గీతలు గీసేస్తున్నారట. మొన్నటి వరకు అల్లుడు, ఇప్పుడు వదిన వంతు వచ్చిందని ఒకటే చర్చ రచ్చ. ఆస్తులు కొట్టేశారని వదిన ఆరోపించడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిపోయింది. ఇంతకీ ఆ ఇంటి పోరేంటో, ఆ అభ్యర్థి ఎవరో ఈ లోగుట్టులో చూసేద్దాం.
పిఠాపురం తెలుగు రాష్ట్రాల దృష్టి ఇక్కడే ఉంది. ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నది పవన్ కళ్యాణ్ కావడంతో ఫోకస్ అంతా ఇటే. పవన్ కళ్యాణ్పై వైసీపీ నుంచి పోటీలో ఉన్నది mp vanga geetha. గతంలో ఇదే పిఠాపురం నుంచి గీత ఎమ్మెల్యేగా ఎన్నికైన చరిత్ర ఉంది. అందువల్ల ఈ ప్రాంతానికి గీత కొత్త కాదు. స్థానికులకు గీత గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. కాకపోతే ఇప్పుడు vanga geetha గురించే రకరకాలుగా చెప్పుకుంటున్నారట పిఠాపురం జనాలు. దానికి కారణం గీత కుటుంబ సభ్యులేనట. అల్లుడి పెత్తనం ఒకవైపు తలనొప్పులు తెచ్చిపెడుతుంటే ఇప్పుడు vanga geetha వదిన కళావతి ఆరునొక్క రాగంలో ఆరోపణలు గుప్పిస్తున్నారు. సొంత సోదరుడి ఆస్తులను గీత కాజేశారన్నది కళావతి ఆరోపణ. అలాంటి వ్యక్తిని ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఇంకేమైనా ఉందా అని అప్పుడే చెవులు కొరికేసుకుంటున్నారట. నాలుగు నెలల క్రితం ఇదే కళావతి తనకు vanga geetha నుంచి ప్రాణహాని ఉందని కలకలం రేపారు. వారసత్వంగా తనకు దక్కాల్సిన ఆస్తి కోసం పోరాటం చేస్తుంటే ఎంపీగా ఉన్న గీత బెదిరిస్తున్నారని రోడ్డెక్కారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్నట్టు తెలిపారు కళావతి. తనకు రక్షణ కల్పించాలని ఏకంగా జిల్లా కలెక్టర్కు విన్నవించారామె. అసలు ఈ ఆస్తుల గోలేంటో టూకీగా చూద్దాం. పుప్పాల కళావతి చెప్పిన దాని ప్రకారం కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం ద్రాక్షారామంతో పాటు కాకినాడలో vanga geetha సోదరుడు కృష్ణకుమార్కు వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులు ఉన్నాయట. పుట్టింటి ఆస్తులపై కన్నుపడి సొంత సోదరుణ్ణి బెదిరించి vanga geetha బలవంతంగా ఆస్తులను రాయించుకున్నారన్నది కళావతి అభియోగం. కృష్ణకుమార్ రెండు వేల పదిలో చనిపోయాక ఆస్తులపై గొడవలు వచ్చాయని, తమ వాటాగా రావాల్సిన ఆరు ఎకరాల వ్యవసాయ భూమి, కాకినాడలో ఆరు వందల గజాల ఇంటిని గీత ఆక్రమించుకున్నారని కళావతి ఆరోపిస్తున్నారు. ఈ సమస్యపై కోర్టుకెళ్లాలని చూస్తే గీతతో పాటు మరో ఆడపడుచు కుసుమకుమారి బెదిరించారని చెబుతున్నారు. పోలీసులకు, చివరకు సీఎం ఆఫీస్కు ఫిర్యాదు చేసినా ఎలాంటి ప్రయోజనం లేదని వాపోతున్నారామె.
గీత భర్త విశ్వనాథ్, మరో ఆడపడుచు భర్త రవికుమార్ కలిసి తన కుటుంబాన్ని చంపాలని చూస్తున్నారన్నది కళావతి ఆరోపణ. ఈ గొడవలకు భయపడి తన కుమారుడు రెండు నెలలుగా ఇంటికి రాకుండా అజ్ఞాతంలో ఉన్నాడని చెబుతున్నారు. ఈ అంశాన్ని స్పందన కార్యక్రమంలో చెప్పడమే కాదు, కలెక్టరేట్ ఎదుట ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు కళావతి. మూడేళ్ల క్రితం జరిగిన దొంగతనాన్ని సైతం ప్రస్తావిస్తున్నారు. వివాదం పాతదైనా ఎన్నికల సమయం కావడంతో కొత్తగా చర్చలో నలుగుతోంది. ఎన్నికల్లో తమకు కావలసినంత ముడిసరుకు దొరికిందని ప్రత్యర్థిని ఓ ఆట ఆడేసుకుంటున్నారు జన సైనికులు. పనిలో పనిగా kakinada స్పోర్ట్స్ స్టేడియం అభివృద్ధి పనుల్లో అవినీతి చేశారని, క్రీడాకారులకు ఇచ్చిన నిధులతో షాపింగ్ కాంప్లెక్స్ కట్టారని, దానిపైనే ఎంపీ లాడ్స్తో రెండు పెద్ద హాల్స్ నిర్మించారని ప్రత్యర్థి పార్టీలు ఆరోపిస్తున్నాయి. అప్పట్లో అధికారులను నమ్మించి మహిళా వికాసం పేరుతో నిధులను సొంత ఖాతాల్లోకి మళ్లించారన్న ఆ ఆరోపణలకు మసాలాలు అద్దేస్తున్నారట. రెండు దశాబ్దాలకు పైగా షాపింగ్ కాంప్లెక్స్ను vanga geetha తన ఆధీనంలో ఎలా ఉంచుకుంటారని ప్రశ్నిస్తున్నారట. స్టేడియానికి అద్దెలేదు, మహిళలకు మేలు చేసే కార్యక్రమాలు లేవని వంగా గీతపై విరుచుకుపడుతున్నాయి పార్టీలు. vanga geetha ఆమె అనుచరులైన పిఠాపురం వైసీపీ కౌన్సిలర్ల తీరు నచ్చకే ఆ పార్టీని వీడి జనసేనలో చేరినట్లు పాదగయ క్షేత్రం ఆలయ మాజీ చైర్మన్ ఆగంటి ప్రభాకర్ వాదన. గీతకు ఈ అంశంపై ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదట. అల్లుడి తీరుతో ఇప్పటికే అనేక మంది వంగా గీతను వీడి జనసేన గూటిలోకి వెళ్లిపోయారు. ఇప్పుడు వదిన రగడ ఆరోపణలు ఆధిపత్య ధోరణితో మరికొందరిని కూడా దూరం చేసుకుంటున్నారని ప్రచారం సాగుతోంది. ఎక్కడైనా ఎన్నికలున్నప్పుడు తమకున్న ప్లస్సులతో జనాల్లోకి వెళ్లాలని చూస్తారు. vanga geetha విషయంలో అంతా రివర్స్లో జరుగుతోందని వైసీపీ శ్రేణులు కూడా గుసగుసలాడుకుంటున్నాయి.